హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక చిన్నకారు రైతుని. నేను వ్యవసాయం చేస్తుంటే తోట కూరల కోసం ఇబ్బంది అవుతుంది. అందుకనే ఆటో కొనమన్నారు మా ఇంట్లో. ఆటో కొంటే మీకు కూలోళ్ళకి మంచిగా ఉంటుందయ్యా, బయట బయట ఊరు నుంచి తెస్తున్నావుగా, కూలోళ్ళకి బాగుంటుంది తీసురా అన్నారు. అందుకే ఆటో చూద్దామని బొర్ర రావాలని మా బావ ఆటో ఉంది, ఆటో కాడికి పోయి చూసి దాన్ని ఎలా ఉందో చూసి నచ్చితే ఆయన ముప్పై వేలు చెబుతుందంట, నచ్చితే చూసి కొంటా. మా ఇంట్లోంచి ఇప్పుడే పోతున్నా. ఆటో మీకు వీడియో పెట్టి చూపిస్తే కానీ మీరు ఆటో తోలే కొంచెం డ్రైవర్లు కొంచెం మీరు ఆటో గురించి నాకు కొద్ది కామెంట్ రూపంలో చెప్పండి అన్న. ఆటో గురించి నాకు తెలియదు, ఇప్పుడే ఫస్ట్ కొంటున్నా. అందుకే మీరు కొంచెం ఆటో ఎలా ఇంజిన్ సప్పిడి మీకు వినపడిద్ది, ఎలా ఉందో కొంచెం నాకు కామెంట్ రూపంలో చెప్పండి. చెప్తే నేను ఆటో నచ్చితే కొంటా. ఆయన ముప్పై వేలు చెబుతుండు. ఇప్పుడు ఆటో ముప్పై వేలు అసలు అంత అది రెండు వేల పన్నెండు మోడలు, మరి ముప్పై వేలు చెబుతున్నా, ఆయన చూసి మాట్లాడదామన్నా రమ్మన్నాడు, పోతున్నా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఆటో చూడటానికి వచ్చినాం. నేను ఒక చిన్నకారు రైతుని. వ్యవసాయానికి ఆటో కావాలి కూలోళ్ళకని ఆటో కోసం వచ్చిన ఆటో కొనడానికి నేను మా బావ ఆటో అమ్ముతున్నాడు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఆటో ఎలాగుందో చుట్టూ చుట్టూ నిమ్మలంగా చూసిరా. లైట్లు బాగానే ఉన్నాయి, ఆటో అన్నీ బాగానే ఉంది, టైర్లు బాగానే ఉన్నాయి. ఆటో వచ్చేసి టైర్లు బాగానే ఉన్నాయి, సీట్లు బాగానే ఉన్నాయి, ఇంజన్ కూడా బాగానే ఉంది. కానీ సర్వీస్ అయితే మంచిగా ఉంటుంది, కొంచెం టాప్ వచ్చేసి బాగానే ఉంది. ఇది మిర్చి తోటకి కూలోళ్ళ కోసం కొంటున్నాం, ఎందుకంటే ఎడ్ల బండి ఒకసారి పోయేది కావట్లేదు. ఈ ఆటో వచ్చేసి ఆయన ముప్పై ఏళ్ళు చెబుతుండు. సరే చూసి మాట్లాడదాం అనుకుంటున్నాం. మరి ఏమంటాడు ఆయన, ఆటో చూసి ఒక రౌండ్ వేసి కొందాం చెప్తున్నాం. రౌండ్ ఒక రౌండ్ ఎదురా సరే ఇప్పుడు తీరా ఏదైనా రౌండ్ వేసాలి. కానీ ఈ ఆటో వచ్చేసి ఇంజన్ ఎట్టుందో చూద్దామని చూస్తున్నాం. పక్కన పక్క గేర్ అయితే బాగానే దూకుతుంది, అంటే మంచిగానే ఉన్నట్టే. గేర్ అయితే ఫస్ట్ గేర్ వేసింది, బాగానే దూకుతుంది. ఫోన్ ఇచ్చిండు, ఇంజిన్ సౌండ్ కూడా మంచిగానే అనిపించింది నాకైతే. ఆటో పికప్ బాగానే ఉంది, అంత బాగానే ఉంది. ఆటో కొందా ఉన్నాం. మీరు కొంచెం కామెంట్ రూపంలో ఆటో డ్రైవర్లు కానీ ఆటో కానీ మీకు ఆటో గురించి తెలుసు కానీ మీరు కొంచెం చెప్పండి. ఈ ఆటో వచ్చేసి ముప్పై వేలు చెప్తుండే ఆయన, నేను చూసి అడుగుదాం అనుకుంటున్నా. మీ ఆటో ఎలా పాత దుక్కు అది. బాయ్.